హాయ్ అందరికీ, నేనైతే తలకాయ కూర చేస్తున్నా. నా స్టైల్లో ఎట్లా చేస్తానో చూడండి సింపుల్గా. ఫస్ట్ అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకొని, ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొంచెం పసుపు వేసుకొని, ఇంకా కొంచెం కారం అయితే ఎక్కువనే పడుతుంది, మన ఇష్టం, టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నా సరే ఎట్లయినా సరే. కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం అంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మరీ కొంచెం వేసుకొని మళ్ళీ తర్వాత పోసుకుంటా అని ఏం లేదు. ఇది కుక్కర్లో పెట్టేది కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకొని, ఇంకా ఉప్పు వేసుకొని, మసాలా మొత్తం మటన్ మసాలా అన్నీ కలిపేసి వస్తాయి అన్నమాట. అవన్నీ కలిపి వేసుకొని మిక్స్ చేసుకొని ఇట్లా మంచిగా కుక్కర్లోకి వేసుకొని, ఇంకా కొంచెం వాటర్ వేసి, సరిపోయన్ని వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టి విజిల్కి పెట్టేసుకోవాలి. ఒక 6 నుంచి 7 విజిల్స్, 7-8 విజిల్స్ వచ్చినా ఏం కాదు, అయిపోతుంది. ఇంకా కొత్తిమీర వేసి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సూపర్.